రేపే ఖాతాలకు రేపే ఖాతాలకు pm kisan samman nidhi డబ్బులు. సో పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట రైతులకు. అయితే ఎవరికి వస్తాయి ఎవరికి రావని చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం కింద pm kisan samman nidhi పథకం కింద అర్హులన్నమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగం లేని వారికి, ఆదాయ పన్ను చెల్లించని వారికి మాత్రమే అర్హులు. కుటుంబంలో మనం చూసుకున్నట్లయితే ఒక సభ్యుడికి మాత్రమే పథకం ప్రయోజనం అయితే పొందుతారు. నెలకు పదివేలు వేల పెన్షన్ తీసుకునే వారితో పాటు ఇతర ఆదాయ మార్గాలు ఉన్న వారిని ఆధార్ అనుసంధానంతో గుర్తించి తొలగిస్తూ ఉన్నారనమాట. ఈకేవైసీ పూర్తి చేసిన వారి చేయని వారికి సైతం నిధులైతే జమ కావట్లేదు. ఐదేళ్లకు కొత్త వారికి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా లేకపోవడంతో లబ్ధిదారుల సంఖ్య అయితే తగ్గుతూ వచ్చిందనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత ప్రధాని మోడీ గారు పంతొమ్మిదో విడత నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈసారి మనం చూసుకున్నట్లయితే డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. సో ఈ విధంగా మనకి పీఎం కిసాన్కి సంబంధించి తాజా సమాచారం అనమాట. రేపు ఖాతాలకు రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.